Hi everyone, welcome to my channel. So ఇప్పటికే అందరూ చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. సో ఫైనల్లీ శ్రీరామ టెంపుల్ అనేది అయోధ్యలో మనకి ఓపెన్ అయింది. సో అందరూ చాలా డొనేషన్స్ అయితే చేస్తూ ఉన్నారండి. సో ఇప్పటి వరకు చేశారు. సో ఓపెనింగ్ డేనే ఫైవ్ క్రోర్స్ పైనే డొనేషన్స్ చేశారు. సో దీనికి మనము గవర్నమెంట్ అనౌన్స్ చేసింది ఏంటంటే, ఎవరైతే డొనేషన్స్ చేశారో వాళ్ళందరూ కూడా ఈ సెక్షన్ ఎయిటీ జీ ప్రకారం ఎగ్జంప్షన్ తీసుకోవచ్చు. అంటే మన చాలామంది అడుగుతూ ఉంటారు, madam eighty C one lakh fifty thousand అయిపోయింది, సో హెల్త్ ఇన్సూరెన్స్ చూపించాము, సో ఇంకేమైనా ఎన్పిఎస్ చూపించాము, ఇంకేమైనా చూపించవచ్చు అంటే డెఫినెట్లీ అండి, మీరు ఆల్రెడీ డొనేషన్స్ చేస్తున్నట్లయితే ఇప్పుడు మేము చెప్పిన ఈ పాయింట్స్ మీరు నోట్ చేసుకొని ఈ విధంగా మీరు చేసినట్లయితే ఎయిటీ జీ ప్రకారం కూడా మీరు ఇంకొంత అమౌంట్ని మీరు ట్యాక్స్ డిడక్షన్స్గా చూపించుకోవచ్చు along with your donations. So first thing ఏంటంటే, ఇది ఎవరైతే ఓల్డ్ ట్యాక్స్ రిజీమ్లో ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇది అప్లై అవుతుందండి, not for new tax regime. So old tax రిజీమ్లో మీరు already eighty C, eighty C C D, eighty D ఇవన్నీ కూడా మీరు చూపించుంటారు. ఇది ఎయిటీ జీ కింద మనకి ఈ డొనేషన్స్ అనేవి వ్యాలిడ్ అని మనకి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, we have to go for official వెబ్సైట్కి వెళ్ళి మనం చేయాల్సి ఉంటుందండి. సో టూ థౌజండ్ వరకే మనకి క్యాష్ యాక్సెప్ట్ చేస్తారు. సో టూ థౌజండ్ కన్నా ఎక్కువ చేసేవాళ్ళు ఈ వెబ్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆ డొనేషన్స్ అనేది చేయాలి. సో డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర డాట్ ఓఆర్జీ అంటే H T T P dot S R J B T క్షేత్ర డాట్ ఓఆర్జీ అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఫస్ట్ అక్కడ ఒక చాలా ఆప్షన్స్ ఉంటాయండి డొనేషన్స్ అంటే మనకి పూజలకి వాటికి. But you have to take the option of renovation, construction, repair ఇలాంటి ఆప్షన్ని మాత్రం మీరు చూస్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ పాన్, అడ్రస్, ఈమెయిల్ ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మీరు ఇచ్చేయాలి. సో ఆన్లైన్లో మీరు చెక్ ఇవ్వచ్చు, లేదు అంటే మీకు స్కాన్ చేసుకోవచ్చు, యూపే ఉంది అండ్ డైరెక్ట్గా ఆన్లైన్లో మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చి కూడా మీరు ఈజీగా ఇది డొనేషన్ అనేది మీరు చేయొచ్చు. సో ఇది అందరికీ అవైలబుల్ అండి. This donations you can do either as a firm, as a company, as an individual, as a partnership firm. మీరు ఏ ఎలాంటి ఆర్గనైజేషన్ అయినా సరే మీరు ఇక్కడ డొనేషన్స్ చేసి మీరు ఆ డిడక్షన్ని మీరు అండర్ సెక్షన్ ఎయిటీ జీ కింద కూడా అప్లై చేసుకోవచ్చు. సో దానికి మీరు మనం చెప్పినట్టుగా ఏదైతే ఈ స్టెప్స్ ఉన్నాయో అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళడము, అక్కడ ఆ రెనోవేషన్ రిపేర్ అనే ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసి దానికి సంబంధించిన మీకు ఎంత అమౌంట్ డొనేట్ చేయాలో అది మనము చెక్ ద్వారా కానీ లేకపోతే ఆన్లైన్లో కానీ మీరు యూపీఐ ద్వారా కూడా పే చేయొచ్చు. సో దానికి సంబంధించిన మీ వివరాలన్నీ కూడా క్లియర్గా మీ పాన్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి తర్వాత మీరు ఆ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి ఆ రిసీప్ట్ని. సో ఆ రిసీప్ట్ని మీరు ఐటీఆర్ ఫైలింగ్లో చూపించినట్లయితే డెఫినెట్గా మీరు అండర్ సెక్షన్ ఎయిటీ జీ ప్రకారం ఈ రామ జన్మభూమి డొనేషన్ని చూపి.